అందరికీ నమస్కారం అండి. సొసైటీలో మనకి చాలా రకరకాల మనుషుల మధ్యన మనం బతుకుతూ ఉంటాం. అందరికీ నచ్చే విధంగా ఉండాలి అని అంటే అది ఎవరికి కూడా సాధ్యం కాదు. మనం ఎవరికో ఒకరు మనల్ని తిట్టుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మన మాట తీరు వల్ల కావచ్చు, మనం ముక్కు సూటిగా మాట్లాడామనంటే అవతల వాళ్ళకి నచ్చదు, మనతో విరోధం పెట్టుకుంటూ ఉంటారు, లేదంటే గొడవలు పెట్టుకుంటారు, ఎప్పుడు ఏదో ఒకటి అంటారు. కొంతమంది ఉంటారు, అబ్బా ఏది మాట్లాడినా నాకు పడట్లేదు, అసలు ఎవరో ఒకరితో గొడవ అయిపోతుంది, సైలెంట్గానే ఉంటే మంచిదే అని కొంతమంది అనుకుంటారు. కానీ సైలెంట్గా ఉండడం అనేది కుదరదు, అసలు అవ్వదు కూడా. మనకు అవతల వాళ్ళు విరోధం ఉన్నా కూడా వాళ్ళతో మనకి ఏదో ఒక అవసరం పడుతుంది. అలాంటప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. నేను ఎవరితోనూ మాట్లాడను అని అంటే అస్సలు అయ్యే పని కాదు. అలాగే గొడవలు ఎందుకు వస్తున్నాయి ఏంటి, ఎప్పుడు నేను మాట్లాడినా నన్ను అందరూ తప్పు పడతారు, నేను ఏది మాట్లాడినా కూడా నన్నే నెగిటివ్గా అంటారు, నన్నే తిడుతూ ఉంటారు, లేదంటే నాకు మాట్లాడడం చేత కాదా, లేకపోతే వాళ్ళు అర్థం చేసుకోవడంలో పొరపాటు ఉందా ఏంటి అనేది కొంతమంది బాధపడుతూ ఉంటారు. అయితే ఎలా ఉండాలి, నలుగురితోనూ మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేది అర్థం కాక చిరాకు పడుతూ కోపంగా చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మన వయసుకు తగ్గట్టు మనం ప్రవర్తించాలి. అంటే అవతల వాళ్ళు మనతో మాట్లాడే విధానం ఏంటి, అవతల వాళ్ళు ఏ వయసులో వాళ్ళు మనతో మాట్లాడుతున్నారు అనేది ముందు చూసుకోవాలి. ఇప్పుడు చదువుకునే పిల్లలు ఉన్నారు, అదే జాబులు చేసే పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు చాలా మటుకు అందరూ హుషారుగానే ఉంటారు, ఎవరు డల్గా ఉండేవాళ్ళు ఉండరు, ఎక్కడో చాలా తక్కువగా ఉంటారు, సున్నితంగా ఉండే అమ్మాయిలు. జాబులో అన్నప్పుడు మనం సైలెంట్గా ఉందామని అంటే అయ్యే పని కాదు. ఎందుకంటే వర్క్ విషయంలో మాట్లాడాలి, మనం అక్కడ నుండి పని చేయాలి కాబట్టి వాళ్ళతో మంచితనంగానే ఉండాలి. ఉద్యోగం అంటే మనం ఎక్కువ సమయం వాళ్ళతోనే గడుపుతూ ఉంటాం. మరి పని విషయంలో మనం ఒకవేళ మనం కనుక అలా మాట్లాడకుండా ఉన్నా కూడా వర్క్ విషయంలో మన మీద ఎక్కువ ప్రెషర్ పెట్టడం, లేదంటే ఏదో ఒక తప్పులు చూపించి నువ్వే చేసావని మన మీద వేయడం, ఇలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మంచితనంగానే ఉండాలి. అలాగే కొంతమంది ఫ్రెండ్స్ బయటికి రమ్మని, ఇక్కడికి వెళ్దామని, సరదాగా తిరుగుదామని ఇలా అడుగుతారు. అది కొంచెం వరకు మంచిది అని అనుకుంటే అప్పుడప్పుడు మనం వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళాలి కూడా. హోటల్స్కి, పార్టీలకి ఇలాంటివి నాకు నచ్చవు అని మనం సైలెంట్గా ఉంటే వాళ్ళు మనల్ని కొంచెం చులకనగా చూసే పరిస్థితి ఉంటుంది. ఏంటి వీడు అసలు దేనికి రాడు, ముద్దపప్పులాగా ఉన్నాడు అని అనుకునే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి కొన్ని చోట్ల వెళ్తూ ఉండాలి, ఒక్కొక్కసారి మనం మానేస్తూనే ఉండాలి, అలా మెయింటైన్ చేసుకురావాలి. అలాగే బంధువుల విషయంలో ఎక్కువగా కుటుంబాల్లో బంధువుల దగ్గరే మనకి గొడవలు వస్తూ ఉంటాయి. ఏదన్నా అనకపోయినా కూడా, మనం ఏదన్నా అన్నా కూడా దాన్ని పుల్లవీరుపు మాటలు మాట్లాడడం, ఇగో ఇలా అందని అదే మాటను పట్టుకొని సాగదీయడం, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది అసలు మనం ఏది మాట్లాడకుండా సైలెంట్గా ఉంటేనే మంచిదా అని అనిపిస్తుంది. అలా ఉన్నా కూడా వాళ్ళతో ప్రమాదమే. కాముగా ఉన్నా కూడా ఏదో ఒకటి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఒకసారి అర్థం చేసుకోవాలి, మన వయసు వాళ్ళ వయసు ఒకటా కాదా, లేదంటే మనకంటే పెద్దవాళ్ళు వయసులో అని అనుకోండి, మీరు ఒక మెట్టు తగ్గి ఉండడమే మంచిది. మాటకు మాట ఎదురు సమాధానం చెప్పకుండా ఉండడమే మంచిది. అలాగే మనకంటే వయసులో చిన్నవాళ్ళు అనుకోండి పర్వాలేదు, వాళ్ళు అన్నదానికి మనం తిరిగి సమాధానం చెప్పచ్చు. అలా కొంచెం అవతల వాళ్ళ వయసును బట్టి మనం గౌరవం మర్యాద అనేది ఇవ్వాలి. అలాగే ఇంకొన్ని చోట్ల నేను ఏ మాట మాట్లాడినా తప్పు పడుతున్నారు అని అంటూ ఉంటారు. అంటే మనం ఏదైనా ఒక్కోసారి మనం నిజాయితీగా ఉండి ముక్కుసూటిగా ఉండి ఉన్నమాట ఉన్నట్టు మాట్లాడామనంటే అవతల వాళ్ళకి నచ్చదు. ఎందుకు అనంటే వాళ్ళ తెలుసు ఆ తప్పు వాళ్ళ దగ్గర తప్పు ఉంది అని తెలుసు, మనం అడిగిన మాట కరెక్టు అని తెలుసు. వాళ్ళ దగ్గర మనం అన్నదానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేక వాళ్ళు ఇలా తప్పించుకుని ఎదురు తిరిగి మనల్నే పట్టుకుని మాటకు మాట ఎదురు చెప్పింది, లేకపోతే ఎదురు సమాధానం చెప్తుంది, నన్ను ఇలా అనేసిందని తిరిగి రివర్స్లో మనల్నే అనేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం కరెక్ట్గా ఉంటాం, నిజాయితీగా మాట్లాడతాం, మనం మాట్లాడింది వాళ్ళకి నచ్చదు, ఎందుకంటే తప్పు వాళ్ళదని తెలుసు. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా ఒకే మాట అనాల్సిన మాట ఏదో ఒకే మాట అనేసి తర్వాత మనం సైలెంట్గా ఉండాలి. సమాను వాళ్ళు అనే మాటలు మనం భరించాలన్నా మన మనసుకు బాధ కలుగుతూ ఉంటుంది. ఎంతసేపు అని ఓపిక పట్టి భరిస్తాం చెప్పండి? ఎవరికైనా సహనం అనేది కొంతవరకే ఉంటుంది, ఎప్పటికీ ఉండదు కదా. కాబట్టి అలాగ బంధువుల విషయంలో మనం కూడా అలాగా భరించుకు రావాలి. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య భార్య ఏదన్నా అంది అని అనుకోండి, ఆయన తిరిగి ఎదురు చెప్తున్నావు, ఇది ఏదైనా రివర్స్లో మీరు అన్న మాటని తప్పుగా అర్థం చేసుకుని ఏదైనా అన్నారనుకోండి, అలాంటప్పుడు మనం సైలెంట్గా ఉండడమే మంచిది. వాదన పెట్టుకున్నాము అని అంటే అక్కడ బంధం దూరం అయిపోయే పరిస్థితి వస్తుంది, గొడవలు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఏది కూడా ఎక్కువ అనకూడదు. ఒకవేళ ఆయన అన్న మనం సైలెంట్గా ఉండడమే మంచిది. కాసేపు ఆ కోపం ఉన్న కాసేపు సైలెంట్గా ఉండి తర్వాత మళ్ళీ మామూలుగానే రోజు ఎలా అయితే ఉంటామో అలా యథావిధిగా ఉండాలి. అదే పాత వాళ్ళన్న అదే మాటను మనం గుర్తుపెట్టుకుని మొహం మార్చుకోవడం, కోపంగా ఉండడం ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదు. ఎప్పుడు మొహంలో ఒక చిరునవ్వు అనేది ఉండాలి. అది ఆ మొహంలో మనకు చిరునవ్వు ఉంటే అవతల వాళ్ళు కూడా మన మొహం చూసి అనుకుంటారు, ఒక మాట అన్నా కూడా వదిలేసింది, నవ్వుతూనే ఉందిలే, మనసులో ఏం పెట్టుకోలేదని వాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోతారు. లేదు మనం కోపంగా అలాగే ఇంకా గంటలు గంటలు రోజులు రోజులు వాళ్ళ ముందు అలాగే తిరిగాము అని అంటే ఇక వాళ్ళకు కూడా ఇంకా ఇంకా అనాలని ఈ కోపాన్ని పోగొట్టడం మానేసి ఇంకా కొంచెం పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసినట్టు ఇంకో నాలుగు మాటలు అంటూ ఉంటారు. అన్నప్పుడు ఇంకా మనకు ఎక్కువ కోపం వస్తుంది. కాబట్టి ఏదైనా విషయం ఉంది అని అన్నప్పుడు దాన్ని కొంచెం పక్కన పెట్టాలి. ముఖ్యంగా మనం దగ్గరగా ఎవరితో అయితే రోజు ఉంటామో, ఇప్పుడు భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్యన మనం రోజు వాళ్ళతోనే గడపాలి. అలా గడపాలి అని అన్నప్పుడు ప్రతి చిన్న విషయానికి మనం కోపం తెచ్చుకోకూడదు. నవ్వుతూ వదిలేయండి. ఎందుకంటే మనం అక్కడే ఉంటాం కాబట్టి, మన వాళ్ళే కాబట్టి మనం పట్టించుకోకూడదు ఎక్కువ కూడా. ఎప్పుడైనా సరే బయట వాళ్ళు బంధువులే కానీ స్నేహితులు కానీ ఇంక ఎవరైనా మనల్ని ఊరికే సూటిపోటి మాటలు కనుక అని అంటే వాళ్ళు మీకంటే వయసులో పెద్దవాళ్ళు అనుకోండి, ఒక చిరునవ్వు నవ్వేసి వదిలేయండి. అలా నవ్వారు అని అంటే ఇంకా వాళ్ళు రెండోసారి అనరు, వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది అనమాట. ఏంటి నేను ఇంత అనకూడని మాట అన్నా కూడా తను అలా నవ్వు వదిలేసింది, ఎందుకు తన కోపం రాలేదు, నన్ను తిరిగి ఏమీ అనలేదేంటని ఇంటికి వెళ్ళి వాళ్ళు జుట్టు పీక్కుని బాగా తలనొప్పి వచ్చేలాగా ఆలోచించే పరిస్థితి వస్తుంది. ఎప్పుడైనా సరే అదే టెక్నిక్ ఉపయోగించండి. అవతల వాళ్ళు ఏదైనా వయసులో పెద్దవాళ్ళు అయ్యుండి మనల్ని ఏదైనా మాట అన్నారంటే ఒక్క నవ్వు నవ్వి వచ్చేయండి, సమాధానం చెప్పకండి. వాళ్ళు అనుకుంటారు మన ఒకవేళ నేను అన్నా తను పట్టించుకోదు, ఎందుకు తను ఇంకా అనడమని వాళ్ళే రెండోసారి బుద్ధి తెచ్చుకుంటారు. లేదంటే విపరీతంగా ఆలోచించి తలనొప్పి తెచ్చుకుంటారు, ఏంటి ఎదురు తిరిగి ఏది అనలేదు అని. అలా ఉండండి కుటుంబ సభ్యుల మధ్యన మాత్రం. ఎందుకంటే మనం ఉండాల్సింది అక్కడ, మనం బంధాలు అక్కడ, అందరితో కలిసి ఉండాలి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అత్త మామ విషయంలో అత్తగారు ఏదన్నా అన్న, అత్తగారు మామగారు ఇంట్లో ఉంటారు, కలిసిన ఫ్యామిలీ ఉమ్మడి ఫ్యామిలీలో ఉన్నప్పుడు కూడా ఇలాగే వాళ్ళు ఏదో ఒకటి అంటారు. నేను ఏదన్నా తిరిగి మనం ఏదన్నా అన్నప్పుడు వాళ్ళు నాది తప్పు పడుతూ ఉంటారు. వాళ్ళు ఎన్నన్నా వాళ్ళ తప్పు అనిపించదు, కానీ ఒక్క మాట మనం అంటే వాళ్ళు తప్పు పడతారు. అలాంటి విషయాల్లో కూడా మనకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి ఏదైనా అన్నారనుకోండి, ఏంటి ఇది సరిగ్గా చేయలేదు అది సరిగ్గా చేయలేదు అంటే ఇంకోసారి చేస్తాలే సరిగ్గానని మంచితనంగా నవ్వుతూ ఒక సమాధానం చెప్పండి. అంతేగాని ఇది నన్ను అనేశారు, నన్ను అప్పుడు అలా అనేసిందని కోపాన్ని ఇంకా ఇంకా పెట్టేసుకుని వాళ్ళ ముందు మొహాలు మార్చుకుని సీరియస్గా ఉండొద్దు, నవ్వుతూ ఉండండి. వాళ్ళు అన్న మాటని అప్పుడే వెంటనే వదిలేసి మళ్ళీ ఎప్పుడూలాగా నవ్వుతూ తిరిగండి వాళ్ళ మధ్యన. అప్పుడు ఎవ్వరూ మిమ్మల్ని తప్పుపట్టరు. కానీ ఇక్కడ మీరు చేసే తప్పు ఏంటి అంటే అతిగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు నన్ను ఇలాగ అన్నారు, వాళ్ళు నన్ను ఇలాగ అన్నారు, నేను ఏది మాట్లాడినా తప్పే అంటున్నారు అని మీరు అదే విషయాన్ని ఎక్కువగా ఆలోచించడం వల్ల మీ మనసులో అది నాటుకుపోయి నేను ఎవరితో మాట్లాడినా నన్ను తప్పు పడుతున్నారు, నేను ఎవరిని అందరూ నన్నే అంటున్నారు, నేను కరెక్ట్ మాట్లాడినా నన్నే తిడుతున్నారు అని మీకు మీరే ఆలోచించుకొని బాధపడిపోతున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే వయసును బట్టి మనం మాట్లాడాలి. ఎవరికైనా మన వయసుతో సమానంగా ఉన్న వాళ్ళకి మాటకు మాట సమాధానం ఇవ్వచ్చు, అందులో తప్పులేదు. మనకంటే వయసులో పెద్దవాళ్ళు అయితే కనుక వాళ్ళకి గౌరవం ఇవ్వాలి కాబట్టి కొంచెం ఒక్క నవ్వు నవ్వండి. వాళ్ళు ఏదన్నా అన్నారనుకో ఆన్సర్ చెప్పకుండా నవ్వు వచ్చేయండి, అంతే. ఇంకా వాళ్ళకే అర్థమవుతుంది ఏంటి అనేది. బాగా విపరీతంగా అప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు, మీరు ఆలోచించక్కర్లా. ఇది గుర్తుపెట్టుకోండి. భార్యాభర్తల మధ్య మాటకు మాట వస్తే ఎలా ఉండాలి, పట్టించుకోవద్దు. భర్త ఏదన్నా అన్నాడు అనుకోండి, మీరు ఏదన్నా అంటే మీ మాటకి భర్త కోపం వచ్చిందనుకోండి, మీరు ఆ విషయాన్ని అక్కడితోనే వదిలేయండి. మళ్ళీ నవ్వుతూ తిరగండి ఆయన ముందే. ఆ కోపం అక్కడితోనే వదిలేయాలి. దాన్నే పట్టుకుని మనం రెండేసి రోజులు మూడేసి రోజులు పట్టుకుని ఉండకూడదు. వెంటనే మాట్లాడేసుకోవాలి, వెంటనే కలిసిపోవాలి. ఇలా ఉండండి. మన మధ్య ఉన్న వ్యక్తులను బట్టి వాళ్ళే మన సొంత వాళ్ళ, మనం వాళ్ళతోనే గడిపే వాళ్ళమా అని అది చూసుకుని మీ ప్రవర్తన, మీరు మాట తీరు అనేది కొంచెం మార్చుకోవాలి.
ఉద్యోగం చేసే దగ్గర ఎలా ఉండాలి, వాళ్ళు మన వయసు వాళ్ళే అనుకోండి, అక్కడ పర్వాలేదు, సరదాగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో వర్క్ విషయంలో మాట్లాడుతూ మన వర్క్ చేసుకుని అక్కడ మంచితనంగా ఉండాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అత్తగారు, మామగారు, తల్లిదండ్రులు కావచ్చు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భర్త, ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం ఒకవేళ ఏదైనా మాట అన్నా కాసేపు కోపం వచ్చినా మనం దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ నవ్వుతూ వాళ్ళ మధ్యనే తిరుగుతూ కలిసిపోతూ ఉండాలి. అలాగే బయట స్నేహితులు కానీ బయట బంధువులు ఎవరైనా మనల్ని ఇలాగే మాటలతో వేధించి ఏదైనా అంటూ ఉంటే కనుక వాళ్ళు వయసులో మనకంటే పెద్దవాళ్ళు అయితే ఒక నవ్వు నవ్వి గౌరవించి వదిలేయాలి. లేదు అని అనుకుంటే వాళ్ళు కూడా మన వయసు వాళ్ళే అని అనుకుంటే ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు చూస్తాం. నాలుగోసారి వాళ్ళకి వాళ్ళు అన్నదానికి తిరిగి సమాధానం ఇచ్చేసి కొన్ని రోజులు పక్కన పెట్టేశారు అని అంటే వాళ్ళకే అర్థమవుతుంది. ఇలా ప్రవర్తించాలి ఎప్పుడైనా సరే. అంతేగాని మనం నన్నే తిట్టేస్తున్నారు, నన్నే తిట్టేస్తున్నారని మనం అతిగా ఆలోచించడం వల్ల మనం బాధపడుతూ మానసికంగా బాధపడుతూ ఉన్నాం. ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, బిజీగా ఉండండి లైఫ్ ఎప్పుడు. మీరు ఎవరో ఏదో అన్నారని ఆ విషయం గురించి ఎక్కువ ఆలోచించారు అని అంటే ఇంకా మనకు ఆరోగ్యాలు కూడా పాడైపోతాయి. ఎప్పుడు బిజీగా ఉండేలా చూసుకోండి, ఇలాంటివి ఏమీ పట్టించుకోకండి. ఇవన్నీ అందరి కుటుంబాల్లోనూ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉంటూనే ఉంటాయి. కాకపోతే కొంతమంది వదిలేస్తారు, కొంతమంది దాన్నే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచించే వాళ్ళకి ఈ విషయం చెప్తున్నాను. అందరితోనూ మంచితనంగానే ఉండాలి, అందరినీ ఎవరిని వదులుకోకూడదు, మనం కూడా బాధపడకూడదు. ఆ విధంగా ఫాలో అవ్వాలి. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే వయసును బట్టి మన ప్రవర్తన, అవతల వాళ్ళ ప్రవర్తన బట్టి మన మాట తీరు, ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.